స్థాయికి ఇక్కడ జనం ఎదిగారా అంటే డౌటే నాకు.
హ్మ్. అది ఎడ్యుకేటెడ్‌లో మాత్రమే దాన్ని మనం ఆశించగలమా? మొత్తం అందరూ అలా ఆలోచన చేసే రోజులు వచ్చినాయా? వస్తాయా?
ఇంకా రాలేదు నాకు తెలిసి. రావాల్సిన అవసరం అయితే ఉంది. అంటే ఇక్కడ అర్బన్ ఏరియాలో కొంత అది ఉంటుంది.
హ్మ్.
అది కూడా పొత్తు పెట్టుకున్నారు కాబట్టి. పొత్తు పెట్టుకోకపోతే తీసుకొచ్చే స్థాయి ఇక్కడ తీసుకురాలా.
హ్మ్. హ్మ్.
లైక్ తెలంగాణలో ఇప్పుడు ఆ మూమెంట్ వచ్చింది.
హ్మ్.
కర్ణాటకలోనూ తమిళనాడులోనూ ఆ మూమెంట్ తేగలిగారు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్కి ఇంకా ఆ మూమెంట్ రాలా చర్చకు పరంగా.
హ్మ్. హ్మ్. ఆ మూవ్‌మెంట్ తీసుకురావడంలో మోడీ అయితే పెద్ద ప్రయత్నమే చేస్తున్నారని అనిపిస్తుంది. ఆయన ఎప్పటినుంచో తిరుగుతున్నది గాని, ఆయన ప్రసంగాలు ఇవన్నీ చూస్తే. కానీ రాష్ట్రం నుంచి, రాష్ట్ర భారతీయ జనతా పార్టీల నుంచి, అంటే అన్ని రాష్ట్రాల గురించి నేను చెప్తున్నా. లేదంటే ఆంధ్రప్రదేశ్. ఆ సపోర్ట్ వెళ్తుందా?
అంటే అక్కడ ఉన్నటువంటి పార్టీ పట్టును బట్టి ఆధారపడి ఇప్పుడు ఉత్తరప్రదేశ్లోను మధ్యప్రదేశ్లోను రాజస్థాన్లోను ఛత్తీస్గఢ్లోను మోడీ గ్యారంటీ అనేది నమ్ముతారు. ఎందుకు? కేంద్రంలోనూ అది వస్తే రాష్ట్రంలో ఇంకొంత మంచి జరుగుతుంది అనేటువంటి.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్కి వచ్చేటికి చంద్రబాబు గ్యారంటీ jagan గ్యారంటీనే కానీ మోడీ గ్యారంటీ కౌంట్లోకి రాదు.
కానీ అంటే బీజేపీ పాలిత ప్రాంతాల్లోనైనా, బీజేపీయేతర ప్రాంతాల్లోనైనా మోడీ గ్యారంటీ అనేదే ఉంటది. కానీ బీజేపీయేతర రాష్ట్రాల్లో మాత్రం ఎందుకు అది ఫుల్‌ఫిల్ కాలేకపోతుంది?
పార్టీ డెవలప్మెంట్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
పార్టీ డెవలప్మెంట్ మేనిఫెస్టోలు, ఇప్పుడు మేనిఫెస్టో ఆధారంగా.